Visakha steel plant ప్రైవేటీకరణపై రోజురోజుకు వ్యతిరేకత పెరుగుతుంది. ఇప్పటికే రెండు స్టీల్ ఉత్పత్తుల ప్లాంట్ను మూసివేశారు. మూడో ప్లాంట్ కూడా మూసేందుకు కేంద్రం ముందడుగు వేసింది. కేంద్రం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నా చంద్రబాబు, pawan kalyan ఎందుకు నోరు మెదపడం లేదు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కార్మికులకు ఇచ్చిన హామీ ఏంటి? చేస్తున్న పని ఏంటి?
విశాఖ steel plant దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం. కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలతో కార్మికుల్లో ఆందోళన పెరుగుతుంది. స్టీల్ ప్లాంట్ ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను తప్పుపడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఆంధ్ర ఎంపీల మద్దతుతో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఆంధ్ర వాడికి అన్యాయం జరుగుతుంటే మీరు ప్రశ్నించరా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు ఏమి హామీ ఇచ్చారు అని కార్మిక సంఘాలు నిలదీస్తున్నాయి. స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళన గత వారం నుంచి ఉధృతం అవటంతో తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కార్మిక సంఘాలతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతాం, అప్పటికి సమస్య పరిష్కారం కాకపోతే రాజీనామా చేసి మీతో పాటు టెంట్లో కూర్చోవడానికైనా సిద్ధంగా ఉన్నాము అన్నారు. నిజంగా చంద్రబాబు కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకించి తెలుగుదేశం ఎంపీలతో రాజీనామా చేయించగలరా? ఆంధ్రప్రదేశ్ ఎంపీల మద్దతుతోనే ఎన్డీఏ ఈరోజు అధికారంలో ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం జరిగేలా కేంద్రం నిర్ణయాలు తీసుకుంటుంది అంటే ఎవరి సహకారం ఇందులో ఉంది? గతంలో visakhapatnam స్టీల్ ప్లాంట్ దగ్గరికి వచ్చి స్టీల్ ప్లాంట్కు మద్దతుగా భారీ బహిరంగ సభ పెట్టిన pawan kalyan ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఒక భాగస్వామి అయ్యుండి vizag steel plant నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఈరోజు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు, బీహార్ నుంచి నితీష్ కుమారే కారణం. మరి కేంద్ర ప్రభుత్వం బీహార్ స్టేట్పై ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ధైర్యం చేయగలదా? ఎట్టి పరిస్థితిలోనూ చేయలేదు. ఎందుకంటే నితీష్ గురించి మోడీకి బాగా తెలుసు. ఇలాంటి నిర్ణయాలు బీహార్పై తీసుకుంటే క్షణంలోనే కేంద్ర ప్రభుత్వం కూలగొట్టేస్తాడు. మరి ఆంధ్రప్రదేశ్పై కేంద్రం ఎందుకు అంత ధైర్యం చేయగలుగుతుంది? ఆంధ్రప్రదేశ్లో ఉన్న వామపక్షాలు కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను ప్రశ్నిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతున్నా మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? సమాధానం చెప్పండి అని. కానీ ఈ విషయంపై ఇప్పటి వరకు చంద్రబాబు, pawan kalyan స్పందించకపోవటంతో కార్మిక సంఘాలలో కూడా ఆందోళన పెరిగిపోతుంది.